తల కిందికి పెట్టు.
చండూరు మున్సిపాలిటీలో నిన్నటి రోజు మంగళవారం రోజు జరిగిన పరిణామంలో భాగంగా మరి చండూరు మున్సిపాలిటీ చెందిన కౌన్సిలర్ వారి సతీమణి మున్సిపల్ చైర్మన్ వారి వారి యొక్క భవన నిర్మాణాన్ని కూల్చివేసిండ్రు. అది రాజగోపాల్ రెడ్డి సారే కూల్చివేసిండు, కాంగ్రెస్ పార్టీ పార్టీ నాయకుల హస్తం ఉంది అని ఒక అభియోగం చేస్తున్నారు. నేను వారి పెద్దలను అడుగుతున్నా, ఈ యొక్క చండూరు మున్సిపల్ చైర్మన్ చేసిన తోకల వెంకన్న గారిని అడుగుతున్నా. అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీలో గెలిచి టీఆర్ఎస్లో పోయిన తర్వాత ఏమేం చేసిండు అనేది దాని మీద కూడా అడుగుతున్నాం. తోకల వెంకన్న గారికి సూటిగా ప్రశ్న చేస్తున్నాం, మీరు రెండు వేల ఇరవై మూడులో ఆ యొక్క భవనాన్ని కూల్చివేసుకున్న మాట వాస్తవం కాదా అని అడుగుతున్నాం. మరి ఆ యొక్క భవనం కూల్చివేసుకున్న తర్వాత మీరు ఎటువంటి పర్మిషన్ లేకుండా మరి ఆ భవనాన్ని నిర్మాణం చేపట్టినారు. నిర్మాణం చేపట్టిన భాగంగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో మరి జరిగిన పరిణామంలో ఇదే గెస్ట్ హౌస్లో అప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు గెలిచారు. మరి మీరు వచ్చి సార్ నేను ఇది కొనుక్కున్నా సార్ అని కూడా మీరు చూపించిన దాఖలాలు అయితే ఎవరు మర్చిపోలేదు, అవన్నీ కూడా జ్ఞాపకాలే ఉన్నాయి. మరి ఆ రోజు మరి స్థానికంగా ఉన్న కమిషనరు మరి మీ బిల్డింగ్కి ఎటువంటి పర్మిషన్ లేదు, మీ బిల్డింగ్కి లింక్ డాక్యుమెంట్లు ఏమున్నాయో, మీ యొక్క స్థలం ఏ విధంగా మీకు వచ్చిందో ఒక ఏడు రోజులలో సమాధానం ఇవ్వాలని మిమ్మల్ని మీకు ఒక లెటర్ పెడితే ఆ లెటర్ లెటర్ని బేస్ చేసుకొని మీరు డైరెక్ట్ హైకోర్టుకు పోయిన మాట వాస్తవం కాదా అని చెప్పిన అడుగుతున్నాం. మరి హైకోర్టు ఏం సమాధానం ఇచ్చింది? మున్సిపాలిటీ కానీ మరి మున్సిపల్ శాఖకు సంబంధించిన కూలగొట్టుకున్న మీ ఇష్టమే, ఉంచుకున్న మీ ఇష్టమే, అది మున్సిపాలిటీ శాఖకు సంబంధించిన నిర్ణయం తీసుకోవచ్చని హైకోర్టు ఆర్డీఎంఏకు మరి ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఆర్డీఎంఏ గారు మరి ఇప్పటిదాకా కూడా ఆపి మరి ఈ నెల పదహారో తారీఖు నాడు మరి అట్టి బిల్డింగ్ని ఎటువంటి లింక్ డాక్యుమెంట్ లేవు, ఆ భూమి మరి తోకల వెంకన్న గారికి ఎట్లా వచ్చిందో మరి ఇంతవరకు కూడా చూపించలేదు. అది ఒక సంగపంతే పేరు మించి డైరెక్ట్ మరి మీకు చెందినది, సంగపంతేకి ఎట్లా వచ్చిందో కూడా మీరు చూపించాలని అడిగితే అది చూపించలేకపోయారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్డీఎంఏ గారు ఈ నెల పదహారో తారీఖు నాడు దాన్ని డిస్మెంటల్ చేయమని ఆర్డర్ కాపీ వచ్చింది. ఆ ఆర్డర్ కాపీలో భాగంగా మరి ట్రూ కాపీ కూడా మీకు వచ్చినది. మీకు to Tokala Venkanna to Chandur municipality అని మరి కాపీ ఇవ్వడం కూడా జరిగినది. ఆ కాపీ ఆర్డీఎంఏగా ఆఫీస్ నుంచి వచ్చింది. వచ్చిన తర్వాత ఇక్కడ మీరు చెప్పేది ఏంటంటే మాకు తెలియలేదు, మాకు తెలియకుండానే ఈ యొక్క ఈ యొక్క బిల్డింగ్ను కూలగొట్టడం జరిగిందని చెప్పారు. ఇది అఫీషియల్గా ఆర్డీఎంఏ నుంచి to Tokala Venkanna to Chandur municipal commissioner అని వచ్చింది. ఇది వచ్చినాక కూడా మీరు ఈ యొక్క చండూరు ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమంలో మాకు తెలియలేదు, ఎందుకు కూలగొట్టినారు కూడా మాకు అర్థమవుతలేదంటే మరి ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమం కాదని కూడా ఈ సందర్భంగా అడుగుతూ, దయచేసి మరి రాజగోపాల్ రెడ్డి సార్ గారి మీదనే కానీ స్థానిక నాయకుల మీద కానీ ఏదో బట్టగాల్చి బదనాం చేసే కార్యక్రమాన్ని మానుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి నిన్న ఒక ఆయన మాట్లాడుతుండు చండూరు అభివృద్ధి మీద, ఆయన టీఆర్ఎస్ పార్టీ టౌన్ అధ్యక్షులు. ఈ యొక్క చండూరులో అభివృద్ధి జరిగిందంటే ఇంతవరకు రాజగోపాల్ రెడ్డి చేసిన కాంట్రాక్టర్కు ఒక్క రూపాయి ఇప్పించలేదు, మేమే ఇప్పించిన ఉంటున్నాం. మేము ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తున్నాం, ఈ యొక్క సంబంధిత గుత్తేదారు ప్రభాకర్ రెడ్డికి ఒక్క రూపాయి కూడా మీ ప్రభుత్వంలో ఇప్పించినట్టయితే మేము ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులందరం కూడా మరి ముక్కు నేల రాస్తాం సెంటర్లో. మరి మీరు ఇప్పించినట్టయితే మేము ముక్కు నేల రాస్తాం, మరి మీరు మేము ఇప్పించినట్టయితే మరి మీరేమో చేస్తారో అది కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు వచ్చిన మాజీ ఎమ్మెల్యే గారు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు తన అవాకు చవాకులు మాట్లాడుతుండు. నీ వయసు ఎంత, నువ్వెంత, నువ్వు మాట్లాడే వ్యవస్థ ఎంత, నువ్వు ఆర్డీపీ రోడ్ డెవలప్మెంట్ ప్లాన్ గురించి మాట్లాడుతున్నావు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి. ఆ రోజు కేటీఆర్ని తీసుకొచ్చి మరి యొక్క రోడ్డును శంకుస్థాపన చేసినాడు. ఆ రోజు నీకు ఆర్డీపీ గుర్తుకు రాలేదని కూడా ఈ సందర్భం గుర్తు చేస్తున్నాం. ఈ రోజు మరి నీ యొక్క చండూరు మున్సిపల్ చైర్మన్ గా, ఎమ్మెల్యే మునుగోడు శాసనసభ్యులుగా మీరే ఉన్నారు. పదిహేను వందల మీటర్లు అటు సైడ్ ఇటు సైడే కానీ డ్రైనేజ్ నిర్మాణం మరి మీ హయాంలో నడిచింది. ఆ రోజు మీకు గుర్తు రాలేదంటున్నా. కొందరు మాట్లాడుతున్నారు నాయకులు, ఆడనే వంద మీటర్లు, ఈడనే తొంభై మీటర్లు, ఈడనే ఎనభై మీటర్లు అంటారు. ఏడా కూడా మీరు నిర్మాణం చేసిన పదిహేను వందల డ్రైనేజీ నలభై ఒకటి పాయింట్ రెండు నలభై ఒకటి పాయింట్ రెండు ఆ నిర్మాణంలో మీరు డ్రైనేజ్ చేసినారు. దాన్ని పట్టుకొని రాజగోపాల్ రెడ్డి గారు ప్రభాకర్ రెడ్డిని మరి పిలిచిండు. నేను ఈ యొక్క సందర్భం మీ అందరు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ రాజకీయ కక్ష రాజగోపాల్ రెడ్డి చేస్తున్నట్టుండు. మరి ఇక్కడ గుత్తేదారు చేస్తున్న ప్రభాకర్ రెడ్డి ఎక్కడో కాదు, ఏడుదొడ్ల ప్రభాకర్ రెడ్డి నాంపల్లి మండలం లింగోటం స్వయాన కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి దగ్గర బంధువు. ఆయన ప్రభాకర్ రెడ్డి, ఈ ఏడుదొడ్ల ప్రభాకర్ రెడ్డి మరి ఆయన ఒరిజినల్ టీఆర్ఎస్ నాయకుడు, ఒరిజినల్ టీఆర్ఎస్ నాయకుడు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఎలక్షన్లప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు మరి ఇదే కాంట్రాక్టర్ ప్రభాకర్ రెడ్డి మరి ఎలక్షన్ ఏజెంట్గా నీ తరఫున వచ్చిండు. అది నువ్వు మర్చిపోయినావు అని మాట్లాడుతున్నా. అది ఆ సందర్భంలో మరి నువ్వు ఒక టీఆర్ఎస్ నాయకుడు ఇక్కడ గుత్తేదారు కాంట్రాక్ట్ చేస్తుంటే రాజకీయ కక్ష చూపించాలంటే ఆ రోజే రాజగోపాల్ రెడ్డి ఇతను ప్రభాకర్ రెడ్డి టీఆర్ఎస్ ఇక్కడ వర్క్ చేయొద్దు, వెళ్ళిపోవాలని చెప్పాలి. కానీ ఒక దేవునితోటి సమానమైన రాజగోపాల్ రెడ్డి ప్రభాకర్ రెడ్డి నువ్వు ఏ పార్టీ అయినా ఏం లేదు, కానీ నాకు రోడ్డు నాణ్యత కావాలంటే సార్ నేను రోడ్డు చేస్తా ఏదైనా చేస్తా, కానీ నాకు ఇప్పటికి నేను పద్నాలుగు కోట్ల వర్క్ చేసినా ఈ డ్రైనేజ్ చేసినా నేను పని చేయలేను సార్, అందుకని నేను చప్పాటు ఊరుకుంటున్నా, నేను ఈ పని చేయలేను సార్ అని ఇదే గెస్ట్ హౌస్లో ఆఫీసర్ల ముందు చెప్పడం జరిగింది. టీయూఎఫ్ఐడి కింద పెట్టినారు. మీకేమైనా లజ్జా సిగ్గు ఉంటే ప్రభాకర్ రెడ్డి, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డిని అడుగుతున్నా, మీకేమైనా లజ్జా సిగ్గు ఉంటే కనీసం పైసా లేని ప్రాజెక్టు పెట్టి ఇక్కడ ఆ యొక్క ఏడుదొడ్ల ప్రభాకర్ రెడ్డిని ఒక మూసీ నదిలో తోసినట్టు మరి నీకు ఆయనకి ఏమైనా ఫ్యామిలీ పంచాయతీ ఉందేమో ఇళ్ళ ప్రభాకర్ రెడ్డిని ఇరికించాలని ఇక్కడ పని చేపించి ఆయనని లా చేసే ప్రయత్నంలో చేస్తే ఇదే రాజగోపాల్ రెడ్డి సారు ప్రభాకర్ రెడ్డి నేను ఇప్పిస్తాని పదిహేను కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయించిన తర్వాతనే మరి సీసీ రోడ్ల పనులు ప్రారంభమైనాయి. దీని మీద చర్చకి ఏడునైనా ఎక్కడికైనా సిద్ధమని కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా మరి టీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ నాయకులు మరి ఏదో లాలుచి పడుతున్నారు, వాళ్ళ వాళ్ళ కాంగ్రెస్ పార్టీ అయిన కాడ ముప్పై ఎనిమిది పెడుతున్నారు, ఇంకో కాడ నలభై ఒకటి పెడుతున్నారు, ఇంకో కాడ నలభై ఐదు పెడుతున్నారు. ఇప్పుడు మేము ఛాలెంజ్ చేస్తున్నాం, మా పేర్లు మీరు ఇదే ఇదే విధంగా ప్రెస్ మీట్ పెట్టి పలానా వ్యక్తి పలానా వ్యక్తి కాడ పది రూపాయలు తీసుకున్నారని మీరు ప్రకటించండి, మీ ఏ ప్రమాణానికైనా సిద్ధం అని ప్రకటిస్తున్నా. మేము ఇప్పుడు ఈ సందర్భంగా చేస్తున్నాం. మీరు ఒక చైర్మన్ హోదాలో ఉండి మీ పాలక వర్గంలో మేము రెండో వార్డు, మూడో వార్డు, ఐదో వార్డు కౌన్సిలర్ తప్ప మిగతా కౌన్సిలర్లు మొత్తం కూడా బండారు నాగయ్య వంపులో.